హలో ఎవ్రీవన్, ఎటువంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే ఈ హెల్దీ వడలు ఎంతో టేస్టీగా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ హెల్దీ స్నాక్ చేసేద్దామా? ఈ సీజన్లో వచ్చే మెంతుకూరను తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్, డయాబెటీస్ తగ్గడానికి సహాయపడుతుంది. 300 గ్రామ్స్ మెంతుకూరను తీసుకొని నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు రెడ్ రైస్ అటుకులు తీసుకున్నాను. మీరు వైట్ రైస్ అటుకులైనా తీసుకోవచ్చు. వీటిని కడిగి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో సన్నగా కట్ చేసుకున్న 1 ఇంచ్ అల్లం ముక్కను, 8 వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అటుకులని ఒకసారి చేతితో స్మాష్ చేసుకొని దీనిలో కట్ చేసుకున్న మెంతుకూర, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, గ్రైండ్ చేసుకున్న మసాలా, తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక కప్పు శనగపిండిని తీసుకొని అంతా ఒకేసారి వేసుకోకుండా సగం శనగపిండి వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి పొడి పొడిగా ఉంది కాబట్టి మిగిలిన శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ నీటిని వేసుకొని కలుపుకోవాలి. శనగపిండిని బైండింగ్కి సరిపడినంతే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. పిండిని ఇలా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని బాల్స్లా చేసుకొని మరీ చిన్నగా కానీ పెద్దగా కానీ కాకుండా మీడియం సైజులో ఇలా వడలా చేసుకొని ఎడ్జెస్ని కూడా సాఫ్ట్గా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చేసుకోవాలి. నూనె అస్సలు పీల్చని ఈ క్రిస్పీ వడలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మెంతుకూర తినడానికి ఇష్టపడని పిల్లలకు ఇలా పెట్టండి, ఇష్టంగా తింటారు. డీప్ ఫ్రైకి వేసుకున్నట్టు ఎక్కువ ఆయిల్ వేయకుండా ఇలా తక్కువ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తరువాత మనం చేసుకున్న వడలను నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్లో నొరగలు కొంచెం తగ్గిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా వేగిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక జాలీ గరిటెలో వేసుకోవాలి. మంచి కలర్లో భలే ఉన్నాయి కదూ. ఈ క్రిస్పీ స్నాక్ మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.